వైసీపీ పాలనలో కీలక నేతగా చక్రం తిప్పారు పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న పెద్దిరెడ్డికి ఇప్పుడు కష్టాలు చుట్టుముడుతున్నాయి. అధికారం కోల్పోగానే ఇన్నాళ్లు చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. రాయలసీమ మొత్తాన్ని పెత్తనంలోకి తీసుకున్న పెద్దిరెడ్డికి ఇప్పుడు తన సొంత నియోజకవర్గంలోనే నిరసన సెగలు ఎదురవుతున్నాయి. ఇంతకీ ఆయన పరిస్థితి పాపం పెద్దిరెడ్డి అనుకునేలా ఎందుకు మారిపోయింది?
పాపం peddireddyramachandrareddy. గతంలో ఆయన చుట్టూ అధికారం ఉండేది. ఎక్కడికెళ్ళినా సెల్యూట్లు, క్షణాల మీద పనులు పూర్తయ్యేవి. కానీ ఇప్పుడు సీన్ మారింది. 5 ఏళ్ల పాటు అధికారం శాశ్వతం అనుకున్నట్టు వ్యవహరించారు. ఎన్నో సందర్భాల్లో పరిధి దాటి నడుచుకున్నారు. ప్రత్యర్థిని రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా కక్షగట్టి టార్గెట్ చేశారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అధికారం పోవడమే లేటు కోర్టులు చుట్టూ తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. గతంలో తాను జిల్లాకు వెళితే పోలీసులే దగ్గరుండి బందోబస్తు నడుమ తీసుకువెళ్లేవారు. కానీ ఇప్పుడు అదే సెక్యూరిటీ కోసం ఆయన కోర్టు మెట్లెక్కారు. తనకు 5+5 గన్మెన్ సెక్యూరిటీ ఇవ్వాలని కోరితే కోర్టు మాత్రం 2+2కు పర్మిషన్ ఇచ్చింది. అధికారులు కూడా పెద్దిరెడ్డి అడుగులకు మడుగులొత్తారని ఆరోపణలున్నాయి. అప్పటి తిరుపతి ఎస్పీ రిషాంత్ రెడ్డి ఆయన ఇంట్లో మనిషిలా మారిపోయారన్న విమర్శలున్నాయి. ఇక డీఎస్పీ సుధాకర్ రెడ్డి, సిఐ గంగిరెడ్డి ఆయన సొంత సైన్యంలా పనిచేశారు. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని రామచంద్ర యాదవ్ ఇంటిపై దాడులకు తెగబడ్డారు. అక్రమ కేసులు పెట్టారు. ఇక అవులపల్లిలో అయితే ఓ సామాజిక వర్గాన్ని దెబ్బతీయడం కోసం వారికి భూములు లేకుండానే చేయాలని పథకం వేసి ఓ సాగునీటి ప్రాజెక్టును తెచ్చారు. నష్టపరిహారం అడిగితే అటవీ భూములు అన్నారు. చివరకు ఎన్జీటీని ఆశ్రయించడంతో ప్రాజెక్టు మధ్యలోనే ఆగిపోయింది. బస్సుల ఫ్యాక్టరీ కోసమని చేసిన భూసేకరణలోనూ నిబంధనలు పాటించలేదట. కొద్ది రోజుల క్రితం తిరుపతిలోని పెద్దిరెడ్డి ఇంటి దగ్గర జనసేన కిరణ్ రాయల్ హంగామా సృష్టించారు. మఠం భూములను ఆక్రమించి పెద్దిరెడ్డి ఇంటి కాంపౌండ్ నుండి పబ్లిక్ రోడ్డు నిర్మాణం గేటు ఏర్పాటు చేసుకున్నాడని జనసేన నేతలు ఆరోపించారు. తిరుపతి నగరపాలక సంస్థ అధికారులు గేటు తీయమని ఆదేశాలు జారీ చేయడంతో హైకోర్టును ఆశ్రయించాడు. తాను రహదారికైన ఖర్చు చెల్లిస్తానని ప్రతిపాదన కూడా కోర్టు ముందు ఉంచారు. అయితే ఇన్ని రోజులు ఎందుకు ఆ ప్రతిపాదన తీసుకురాలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇదిలా ఉండగానే ఎర్రచందనం స్మగ్లింగ్, మైనింగ్లో అవకతవకలు తదితర వరుస ఆరోపణలు ఆయనను చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే పుంగనూరు మున్సిపల్ చైర్మన్ సైతం వైసీపీని వీడి టీడీపీలో చేరిపోయారు. మరోవైపు పెద్దిరెడ్డిపై పాత కేసులను కూడా పోలీసులు తిరగదోడుతున్నారట. దీంతో ఆయన అనుచరుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో పెద్దిరెడ్డి అత్యంత కీలకంగా వ్యవహరించారు. మంత్రివర్గంలో జగన్ తర్వాత ఆయన నెంబర్ 2గా వ్యవహరించారన్న టాక్ ఉంది. ఇంకా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన పవర్ సెంటర్గా వ్యవహరించారు. ఆ సమయంలో టీడీపీ నేతలు, శ్రేణులపై దారుణంగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఏకంగా చంద్రబాబు మీదే ఆయన కేసులు పెట్టించారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ ప్రభుత్వం ఆయన గత వ్యవహారాలపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది.